సోమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నటవారసులు నటరత్న నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాలు సినీ జీవితాన్ని పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు శ్రీ మధు గారికి, అదే రకంగా నందమూరి నందమూరి బాలకృష్ణ గారి అభిమాన సంఘానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు, అదే రకంగా అభినందనలు. ఎందుకంటే ఏ వృత్తిలో అయినా కూడా యాభై సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు ఒక వృత్తిలో కొనసాగడం అనేది ఒక వరం, ఒక నైపుణ్యత, ఒక మనిషి నేర్పరితనానికి, ఆయన చాకచక్యానికి, ఆయన నిబద్ధతకి, ఆయన సంకల్పానికి ప్రతీక అని చెప్పేసి నేను భావిస్తాను. ఎందుకంటే యాభై సంవత్సరాల పాటు ఒక వృత్తిలో ఉండడం అంటే చాలా కష్టమైనటువంటి కార్యక్రమం. అందులో మోస్ట్ గ్లామరస్ ఫీల్డ్ సినిమా ఫీల్డ్లో యాభై సంవత్సరాల పాటు ఇప్పటికి కూడా అరవై సంవత్సరాల వయసులో కూడా అదే రకమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి రూపం, నటన, ప్రతిభ, పది మందిని ఆకట్టుకునేటువంటి నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తూ ముందుకు పోతున్నటువంటి బాలయ్య గారు మరిన్ని వసంతాలు ఈ వృత్తిలో కొనసాగాలని చెప్పేసి, అంతేకాకుండా తెలుగు చలనచిత్ర పరిశ్రమని వారి తండ్రి గారు ప్రపంచవ్యాప్తంగా తెలియజెప్పినారు. ఆ వ్యాప్తిని కావచ్చు, ఆయన తెలియజెప్పినటువంటి విధానాన్ని కావచ్చు, పది రెట్లు మరింత మెరుగైనటువంటి పరిస్థితుల్లో తీసుకుపోయేటువంటి కార్యక్రమం కేవలం నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే చేయగలరని చెప్పేసి మేమందరూ నమ్ముతున్నాం. ఆ రకంగా భగవంతుడు ఆయనకి అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు, శక్తి, ఆలోచన కొనసాగేటువంటి పరిస్థితులు కొనసాగించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి బాలయ్య బాబు గారికి, బాలయ్య బాబు గారి అభిమాన సంఘాలందరికీ కూడా, ఆయన అభిమానులకు కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు, శుభాకాంక్షలు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.